హాయ్ అండి. ఇగండి బలపాల మందు వేస్తున్నానండి. మొక్కలు మెట్ట జలగలు కొడుతున్నాయండి, అక్కడక్కడ కటింగులు చేస్తున్నాయి, గీరుకొని తింటున్నాయి. ఈ దొరలమిటి వేస్తే ఈ ఈ వర వరవ వేద్దామని తీసుకొచ్చానండి. ఈ మందు వరవలమిటి, కాలవలమిటి, గట్టులమిటి వేసే మందు అండి ఇది. మెట్ట జలగలు కొట్టకుండా ఇది నాకి వచ్చి బలపాన్ని నాకి చచ్చిపోతాయి అవి. ఇది బలపాల మందు అండి. ఇది చూడండి ఎలా అంటే వేసేది. ఇగండి బలపాలు ఇట్ట కొంచెం దుంపి ఇక్కడ, ఇంకా కొంచెం తుంపి ఇక్కడ అలా ఇసిరేసుకుంటా అలా ఇసిరేసుకుంటా వెళ్ళాలండి. ఇగండి ఇలా తుంపుకోవటం, కొద్ది కొద్దిగా తుంపుకుంటే ఇదిగో చేను మీద కూడా ఇలా ఇసిరేసుకోవాలి. కొద్దిగా కొద్ది కొద్ది దూరం ఇసిరేసుకుంటే కొద్దిగా లోనకు వచ్చిన మెట్ట జలగలు కూడా చనిపోతాయి. ఈ బలపాన్ని నాకి చనిపోతాయండి. అయ్యండి అలా ఇసిరేసుకోవాలి. ఈ మొక్కలు నాటగానే తెల్లారే తీసుకొచ్చి వేసుకోవాలండి. వరవలమిటి, కాలవలమిటి, గట్టులమిటి ఇలా దూరం దూరంగా నాలుగు అడుగులు దూరంగా వేసుకోవాలి. అయ్యండి బలపాలు వేసేసానండి. ఇగో ఇంకా కొంచెం లోన పొడి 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 మిగిలిందండి. అయ్యగో ఇవేనండి ఈ వంకాయ రంగులో కనపడేయండి. ఇది అయిపోయిందండి. అటు ఆ వర వచ్చేసి అటు ఆ వర వచ్చాను, ఆ వర వచ్చి మళ్ళీ ఈ కాలువ కట్ట వచ్చానండి. ఈ కాలువ కట్ట వచ్చేసాను. ఇంకా మళ్ళా ఈ గట్టునే వెళ్ళాలండి. ఈ గట్టు వెళ్ళాలి. ఈ గట్టుని వేస్తే గట్టులు అమ్మిటి ఉంటాయండి ఎక్కువ మెట్ట జలగలు. గట్టులు అమ్మిటి కా శుభ్రంగా కొట్టేస్తాయి మొక్కలు. అయిపోయిందండి శుభ్రంగా. ఇంకా పడేసి అక్కడక్కడ కొంచెం గండీలు పడ్డాయండి. గండీలు వేసుకొని ఇంకా ఇంటికి వెళ్తాను. ఇక మన వర్షానికి ఇలా పడిపోయినాయండి. ఇక ఇలా పడిపోయినాయండి. ఇవన్నీ రేపు ఎల్లుండి నాకు ఇదే సరిపోయిద్దండి. ఇవన్నీ లేపుకోవాలి. కొంచెం ఆరితే బాగుండిద్దని ఉండానండి.